మీ ఇంట్లో మీరు కూర్చోండి, వర్క్ ఫ్రమ్ హోమ్. ఇక్కడి నుంచి అమెరికాకు పనిచేయండి. నెలకు ఒక పది లక్షల రూపాయలు ప్యాకేజ్ తీసు
అన్నారు కదా, నెలకి పది లక్షల ప్యాకేజ్ ఇన్ని చెప్పారా? ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ ఏంటో తెలుసా? This came in Hindu. Mister Naidu called for rapid implementation of work from home program and wanted a study to be done on how many jobs could be created in the next three years and the skills required. Work from home ద్వారా ఇంకా రానున్న త్రీ ఇయర్స్లో ఎన్ని జాబ్స్ క్రియేట్ చేయొచ్చు, వాటికి ఎలాంటి స్కిల్స్ కావాలి అని చెప్పి ఇప్పుడు ఒక స్టడీ లాంచ్ చేయమని చెప్పేసి అంటున్నారు. అంటే వన్ ఇయర్ అయిపోయింది, సంవత్సర కాలం అయిపోయింది. ఇప్పుడు కూర్చొని రాబోయే మూడేళ్లలో ఎన్ని జాబ్స్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పి ఈ సంవత్సరం టైం వేసే వేస్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టడీ చేయాలంట.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా.
అసలు ఏమన్నా బాధ్యతతో ఒక ప్లానింగ్తో ఆ ట్వంటీ ల్యాక్ జాబ్స్ అని మాకు చెప్పారా, లేకపోతే ఎట్లా చెప్పారు సార్ ఈ ట్వంటీ ల్యాక్ జాబ్స్ అని? ఇది ఎలా ఉందంటే జగన్ గారిని పవర్లోంచి దించడానికి తప్ప ఇంకా మీకు ఏ గోలు లేనట్టుగానే ఉంది సార్ మీ అప్రోచ్ చూస్తుంటే.